7 రోజుల్లో మీ డయాబెటీస్ షుగర్ కంట్రోల్ అవడాన్ని చూసి ఆశ్చర్యపోతారు. 50 గ్రాముల ఉల్లిపాయలు అంటే 20 యూనిట్ల ఇన్సులిన్తో సమానం. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మధుమేహము ఎన్ని మాత్రలు వాడినా, ఎన్ని ఇన్సులిన్లు వేసుకున్నా కూడా కంట్రోల్కి రాకపోతే అతి సులువైన చిట్కాని ఇప్పుడు నేను చెప్తాను. అది కేవలం ఉల్లిపాయ మాత్రమే. ఒక 50 గ్రాముల మోతాదులో ఉల్లిపాయని ప్రతిరోజు ఉదయం పరగడుపున అలాగే నమిలి మింగుతూ ఉంటే 7 రోజుల్లో మీ డయాబెటీస్ షుగర్ కంట్రోల్ అవడాన్ని చూసి ఆశ్చర్యపోతారు. 50 గ్రాముల ఉల్లిపాయలు అంటే 20 యూనిట్ల ఇన్సులిన్తో సమానం. పచ్చి ఉల్లిపాయని తినడం వలన దగ్గు, ఆస్తమా, గుండెపోటు, అలర్జీలు కూడా తగ్గుతాయి. అదే ఉల్లిపాయని ముక్కలుగా కోసి నీటిలో మరిగించి ఆ నీటిని తాగుతూ ఉంటే మూత్రంలో మంట క్రమంగా తగ్గుతుంది. ఎంత సులువైన విషయమో కదా. మీ స్నేహితులకి, బంధువులకి ఈ విషయాన్ని షేర్ చేసి తెలియజేయండి. ఇటువంటి విలువైన వీడియోల కోసం ఈ పేజ్ని ఫాలో అవుతూ ఉండండి. ధన్యవాదాలు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు.